నేను చేసిన ప్రాజెక్ట్ వచ్చేసి బార్డర్ ప్రొటెక్షన్. ఇది ఎట్లా ఉంటుందంటే, మనం ఒకప్పుడు ఉన్న బార్డర్ ఎట్లా అంటే, ఎప్పుడైతే మన ఇండియన్ ఆర్మీస్ వాళ్ళు టచ్ చేసినా షాక్ వచ్చేది, లేదా వేరే వాళ్ళు టచ్ చేసినా షాక్ వచ్చేది. అట్లా షాక్ వచ్చినప్పుడు మన ఇండియన్ ఆర్మీ టచ్ చేస్తే చనిపోతారు. అట్లా కాకుండా మన ఇండియన్ ఆర్మీ వాళ్ళు టచ్ చేస్తే షాక్.
Manideep is
Manideep
Come come come.
in South India science
tiles Mallesham అన్న కొడుకు sir.
ఆహా, లతగా పెట్టు.
exhibition.
ఏ రాజారాం సార్.
ఆ, రాజారాం మన టైల్స్ వేయలేదు సార్.
రాజారాం మల్లేష్.
సైన్స్ ఫేర్లో సెలెక్ట్ అయ్యి అక్కడ నుంచి
కొట్టి.
సౌత్ ఇండియాలో తెలంగాణ ఫస్ట్ సార్.
స్టేట్కి వెళ్ళారు. అక్కడ నుంచి ఇప్పుడు తెచ్చారు.
తెలంగాణలో ఫస్ట్, సౌత్ ఇండియాలో second place
తెలంగాణ ఒక్కటే ఒక్కటి
Science fair.
science fair.
ఇది what did you do? It was his exhibit,
Border
చెప్పు సార్కి
any
border
explain చేయండి.
exhibit?
alarm, border alarm, border
border alarm
border alarm.
safety alarm.
Safety అలా
ఇది వాళ్ళు ఇచ్చినటువంటి.
ఇది కూడా.
అక్కడ పెట్టి
సార్ ఇక్కడ.
పెట్టుకో. ఉంటాడు సురేందర్.
సార్ ఇక్కడ.
ప్రాపర్ ఎక్కడ వెంకటేష్? మీ నాన్న బాగా తెలుసు.
గైడ్ టీచర్ మేడం వెళ్ళింది గైడ్.
జగిత్యాల జిల్లాకు చెందిన మన మణిదీప్ సన్ ఆఫ్ మల్లేశం ఇక్కడ ధరూర్లోని స్కూల్ పేరు mount Carmel స్కూల్లో చదువుతూ జగిత్యాల జిల్లాకు సంబంధించి ఇక్కడ మన new high school, old high స్కూల్లో జరిగిన జిల్లా స్థాయి పోటీలో ఉత్తమ అవార్డు పొంది, తర్వాత
Mount
సౌత్
రాష్ట్ర స్థాయిలో మహబూబ్నగర్లో జరిగిన రాష్ట్ర స్థాయి పోటీలో కూడా గెలుపొందడం జరిగింది. ఆ తర్వాత అక్కడ సెలెక్ట్ అయి సౌత్ ఇండియా, దక్షిణ భారతదేశానికి సంబంధించిన సైన్స్ ఫేర్ పాండిచ్చేరిలో జరిగితే, పుదుచ్చేరిలో, అక్కడ కూడా సెకండ్ ప్రైజ్ ఐదు వేల రూపాయలు, అదేవిధంగా సెకండ్ ప్రైజ్ మెమంటో, ఈ రకంగా ఒక మంచి సర్టిఫికేట్ కూడా తీసుకొచ్చారు.
దక్షిణ భారత
We feel proud of you, Manideep. చాలా సంతోషం. జగిత్యాల జిల్లా ప్రజలందరి పక్షాన నీకు శుభాకాంక్షలు. ఏదైతే మీ గైడ్ మేడం ఉన్నారో మేడం గారికి, మీ స్కూల్ కరెస్పాండెంట్కు, మా district incharge Science officer గారికి అందరికి కూడా congratulations.
science office.
So wish good luck. మీరు ఏదైతే ఆ బార్డర్ అలారం చేసినామో అది రేపటి నాడు ఇంకా ముందు ముందు అప్గ్రేడ్ అయ్యి మన ప్రాంత ప్రజలకు అందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఉండాలి. మరి మేక్ ఇన్ ఇండియా అనే ఆలోచన మన మోడీ గారికి ఉన్నది. అనుకున్న స్థాయిలో మన దేశంలో ఉత్పత్తులు వస్తలేవు. మీలాంటి యువ సైంటిస్ట్ చిన్నప్పటి నుండే ముందుకు రావాలి. దాన్ని ఉద్దేశించి ప్రభుత్వం ఎన్నో స్కూళ్ళలో సైన్స్ ల్యాబ్స్, కొన్ని జిల్లాల్లో సైన్స్ మ్యూజియంస్ కూడా ఏర్పాటు చేస్తూ ఉంది. ఇవన్నీ ఉపయోగించుకొని రేపటి నాడు మేక్ ఇన్ ఇండియా అనేది రావాలి. ప్రతిదానికి made in China, made in Japan, made in Korea పోయి మేక్ ఇన్ ఇండియా రావాలి, మేడ్ ఇన్ ఇండియా రావాలని చెప్పి దానికి మీలాంటి భారత పౌరులకు అన్ని విధాల ప్రభుత్వ పరంగా ప్రోత్సాహం వచ్చే విధంగా నా వంతు ప్రయత్నం చేస్తాను తెలియజేస్తాను.